మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోనే ఈ మాటలు తీసుకొని దేవుడు మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ఈరోజు దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనకిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞత, స్తుతి, ఆరాధన మన తండ్రి అయిన దేవుడికి సమర్పించుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లారు, ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని ఈ రోజంతా ఆయన కృపలో మనం వర్ధిల్లుదాం. దేవుని పిల్లారు, చూడగలిగితే రెండు తెశలోని పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణ, శుభ నిరీక్షణను అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే మన తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించాడంట. అంటే యేసుక్రీస్తు వారిని ప్రేమించాడంట, మనల్ని ప్రేమించాడంట. అంటే యేసయ్యని ఎంతగా ప్రేమించాడో మనల్ని కూడా అంతగా ప్రేమించాడు దేవుని పిల్లారా. ఎందుకంటే యేసయ్యని ఎంత ప్రేమించాడో మనల్ని ఎంత ఆయనతో పాటు సమానంగా ప్రేమించాడని చెప్పుకోవడానికి ఆధారం ఏందో తెలుసా? మనందరి కోసము యేసయ్యను కలువరి చెరువులో బలించాడు. అంటే ఎంత ప్రేమించాడో చూడండి దేవుని పిల్లారా. అందుకని మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనలను అంట ప్రేమించిన దేవుడు కృపచేత శుభ నిరీక్షణ కలిగి ఉన్నాడంట దేవుని పిల్లారా. కనుక మనల్ని ఎంతగా ప్రేమించే దేవుడు మనకి కలిగినందుకు, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య అనే సహోదరుని మనం కలిగి ఉన్నందుకు ఎంత అదృష్టవంతులు దేవుని పిల్లారా. ఈ ఆదరణ, ఈ సహాయం లేక భూమి మీద ఎంతమంది అయితే దేవుని పిల్లలు దేవుని ఎరుక్కు ఉన్నారు, అట్టి వారందరూ కూడా ఆ దేవుని ప్రేమను కనుగొనున్నట్లు ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృపగలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, మా ప్రభువైన యేసుక్రీస్తును మమ్మలను నువ్వు ప్రేమించినైనా కృపా నిరీక్షణ చేత ఆదరణ మాకు కలుగు చేశావు తండ్రి. ఎంతమంది అయితే ఇది గుర్తించలేక నైనా నిన్ను వ్యతిరేకిస్తూ అవమానంగా నైనా నువ్వు పంపించిన యేసుక్రీస్తు వారిని అవమానంగా మాట్లాడుతూ తృణీకరిస్తూ నీకు విరోధంగా ఎంతమంది అయితే ఉన్నారు తండ్రి, అంతమందిని కృపతో జ్ఞాపకం చేసుకుని రక్షణ కలుగు చే తండ్రి నైనా. వారు నమ్మునట్లు ఆ బిడ్డలు మిమ్మల్ని ఆ బిడ్డలు మీరు ఆకర్షించమని అడుగుతూ తండ్రి, అయ్యా ఇదిగో ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, చదువులకు వెళుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, చేతి పనులు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారి కష్టాజీతాన్ని వారు అనుభవిస్తూ నిన్ను మహింపరిచే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.